మెగా ఇంటికి 12 కవల పిల్లలకి జన్మనిచ్చి హాస్పిటల్ బెడ్పై అనారోగ్యం పాలైన వరుణ్ భార్య లావణ్య త్రిపాఠిని చూసేందుకు ఉపాసనతో కలిసి రామ్ చరణ్ హాస్పిటల్ ఎంట్రీ చేరుకున్న రామ్ చరణ్ చేసిన సందడికి నెట్టింట్లో హల్చల్గా మారిపోయింది. ఇకపోతే రామ్ చరణ్ హాస్పిటల్లో ఎంటర్ అవుతూ ఉండగా మీడియా సభ్యులు అందరూ కూడా చుట్టుముడుతూ వచ్చేసారు రామ్ చరణ్కి. ఇంకా ఫొటోస్తో హల్చల్ చేస్తూ ఉన్నారు రామ్ చరణ్ని చూసి. ఇప్పటికే మీడియా సభ్యుల మధ్యన రివీల్ చేయక తన పాప ఫేస్ని రివీల్ చేశారా ఏమో అని ముందుగానే స్వీట్ వార్నింగ్ కూడా అందించడం జరిగింది ఉపాసన. ఇంకా చరణన్న చరణన్న అంటూ మీడియా సభ్యులందరూ రచ్చ చేస్తూ ఉంటే రామ్ చరణ్ కూడా అంత సందడి చేస్తూ రావడం జరిగింది హాస్పిటల్లో. మీ వరుణ్ అన్నకి ఇద్దరు కవల పిల్లలు పుట్టేశారు, పార్టీ అడగండి అంటూ రామ్ చరణ్ చేసిన సందడికి మీడియా సభ్యులు సైతం ఎంతగానో ఖుషి అవుతూ హ్యాపీగా ఫీల్ అవుతూ రావడం జరిగింది మీడియా సభ్యులు అందరూ కూడా. అయితే అందరూ 12 బిడ్డలకు జన్మనిస్తూ ఉంటే లావణ్య త్రిపాఠి మాత్రం కవల పిల్లలకి జన్మనివ్వడం జరిగింది. అయితే మనందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే అయితే లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అనే విషయం తెలిసినప్పటి నుంచి కూడా మెగా కుటుంబం తనని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ రావడం జరిగింది. అలాగే లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ టైంలో అయితే సోషల్ మీడియా పెద్దగా యాక్టివ్గా ఉండడం కనిపించలేదు. తన అప్డేట్స్ని కూడా పెద్దగా ఏం మాత్రం అభిమానులతో షేర్ చేసుకోవడం లేదు. అయితే లావణ్య త్రిపాఠి బేబీ బంప్ షవర్ అంటూ శ్రీమంతపుల వేడుకలకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే సన్నిహితులు షేర్ చేసుకుంటూ రావడంతో వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇకపోతే వరుణ్ తేజ్ సైతం ఎక్కువగా షూటింగ్కి వెళ్లకుండా వీలైనంత వరకు లావణ్య త్రిపాఠితోనే క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు లావణ్య త్రిపాఠి అయితే మొత్తానికి అయితే మెగా ఇంటికి కవల పిల్లల్ని జన్మనివ్వడం జరిగింది. ఇంకా లావణ్య త్రిపాఠిని చూసేందుకు రామ్ చరణ్ అలాగే ఉపాసనతో కలిసి అయితే ఇంకా హాస్పిటల్కి చేరుకోవడం జరిగింది. ఇంకా హాస్పిటల్లో చేరుకున్న రామ్ చరణ్ని చూసి మీడియా సభ్యులు అయితే ఒక్కసారిగా రచ్చ చేస్తూ సందడి చేస్తున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారిన ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియోని మీరు కూడా చూసేయండి.